అందరికీ నమస్కారం. మీ క్యాలెండర్లో జనవరి 3, 2026 ఈ తేదీని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఆ రోజు ఆకాశంలో ఒక అద్భుతమైన, అత్యంత పవిత్రమైన ఖగోళ సంఘటన జరగబోతోంది. ఇది కేవలం ఒక తేదీ మాత్రమే కాదు, మన వేల సంవత్సరాల సంప్రదాయంలో ఇదొక చాలా ముఖ్యమైన ఘట్టం. అసలు ఆ రోజుకు అంత ప్రత్యేకత ఎందుకో పదండి తెలుసుకుందాం. సో అసలు ప్రశ్న ఇదే, 2026 జనవరి 3వ తేదీన అంత స్పెషల్ ఏంటి? ఎందుకని ఈ రోజుకు ఇంత ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఇచ్చారు? ఈ ప్రశ్నల వెనుకున్న ఆకాశ రహస్యాలను, ఆధ్యాత్మిక కారణాలను మనమిప్పుడు ఒక్కొక్కటిగా విడమరిచి చూద్దాం.
ఈ అద్భుతమైన రోజు గురించి పూర్తిగా అర్థం చేసుకోవాలంటే మనమొక పద్ధతి ప్రకారం వెళ్దాం. ముందుగా అసలు దీనికి మూలమైన శివుని జన్మ నక్షత్రం గురించి తెలుసుకుందాం. ఆ తర్వాత 2026లో ఎందుకింత ప్రత్యేకమో చూసి, ఆ రోజున ఏ పూజలు చెయ్యాలి, వాటి వల్ల మనకు ఎలాంటి మంచి జరుగుతుందో వివరంగా మాట్లాడుకుందాం.
సరే, అయితే మన ప్రయాణంలో మొదటి అడుగు వేద్దాం. ఈ పవిత్రమైన రోజు వెనుక ఉన్న అసలు పునాది ఏంటో అర్థం చేసుకుందాం. అదే పరమశివుని జన్మ నక్షత్రమైన ఆరుద్ర నక్షత్రం. చూడండి, జ్యోతిష్య శాస్త్రంలో ఆరుద్ర నక్షత్రానికి ఒక స్పెషల్ ప్లేసుంది. ఎందుకంటే ఇది సాక్షాత్తు పరమశివుడి జన్మ నక్షత్రం. అంటే అది కేవలం ఆకాశంలో మెరిసే ఒక చుక్క కాదు. శివుని యొక్క ప్రచండమైన రుద్ర స్వరూపానికి, అదే సమయంలో సృష్టికి, పరివర్తనకు, ఆయన అనంత శక్తులకు అదొక ప్రతీక. ఇంకా చెప్పాలంటే ఈ నక్షత్రం యొక్క సింబల్కి ఇంకా లోతైన అర్థముంది. ఆరుద్ర నక్షత్రాన్ని ఒక కన్నీటి చుక్కతో పోలుస్తారు. అయితే ఇది బాధకు చిహ్నం కాదు. మనలోని భావోద్వేగాల తీవ్రతకు, పాతదనాన్ని వదిలి ఒక కొత్త పరివర్తన చెందడానికి ఇదొక సూచన అన్నమాట.
ఈ పండుగ ఎంత ముఖ్యమైనదో అర్థం చేసుకోవడానికి ఒక సింపుల్ పోలిక చూద్దాం. విష్ణుభక్తులకు వైకుంఠ ఏకాదశి ఎంత పవిత్రమైనదో, శివభక్తులకు ఈ ఆరుద్ర దర్శనం అంటే శివముక్కోటి అంతే పవిత్రమైనది. దాని ప్రాముఖ్యత ఏమాత్రం తక్కువగాదు.
ఇప్పుడు మనం అసలు విషయానికొద్దాం. ఆరుద్ర దర్శనం ప్రతి ఏటా వస్తుంది కదా. మరి 2026 సంవత్సరంలో వచ్చే ఈ రోజు ఎందుకు అంత అరుదైనది, అంత శక్తివంతమైనది అని అంటున్నారు? దాని వెనుక ఉన్న కారణమేంటి?
దీనికి సమాధానం ఈ నెంబర్లో దాగుంది. నంబర్ 3. అవును, ఈ రోజుకున్న ప్రత్యేకతను అర్థం చేసుకోవడానికి ఈ సంఖ్యే కీలకం. ఏంటబ్బా ఈ 3 అనిపిస్తోంది కదా, చూద్దాం.
ఆ మూడు అద్భుతమైన అంశాలు ఇవే. 2026లో ఆరుద్ర దర్శనం జనవరి 3వ తేదీన వస్తోంది. అది ఒక పాయింట్. రెండవది, అది శనివారం నాడు వస్తోంది. మూడవది, ఆ రోజు పౌర్ణమి తిథి కూడా కలిసి వస్తోంది. తేదీ, వారం, తిథి, ఈ మూడు శక్తివంతమైన అంశాలు ఒకే రోజున కలవడమనేది చాలా అంటే చాలా అరుదైన సంఘటన. అందుకే ఈరోజు ఇంత పవర్ఫుల్.
మరి ఇంతటి శక్తివంతమైన రోజున మనం ఏం చెయ్యాలి? ఆ దివ్యమైన అనుభూతిని పొందటానికి ఆచరించాల్సిన అత్యంత ముఖ్యమైన, ప్రధానమైన ఆచారం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం.
ఇది చాలా సింపుల్గా అనిపించొచ్చు, కానీ అత్యంత శక్తివంతమైన ఆచారం. శాస్త్రం ప్రకారం తెల్లవారుజామున 3 గంటల నుంచి 5 గంటల మధ్యలో స్నానం చేసి శుభ్రంగా ఆకాశం వైపు చూసి ఆరుద్ర నక్షత్రాన్ని దర్శించుకోవాలి. అంతే.
ఆ క్షణంలో కలిగే అనుభూతిని పెద్దలు అద్భుతంగా వర్ణించారు. ఏమన్నారంటే, ఆ సమయంలో ఆరుద్ర నక్షత్రం మామూలుగా కాకుండా ఎంతో కాంతివంతంగా, ప్రకాశవంతంగా కనిపిస్తుందట. ఆ దృశ్యం అచ్చం పరమశివుడే మన కళ్లముందు తన దివ్య తాండవం చేస్తున్నాడా అన్నంత గొప్పగా ఉంటుందని చెబుతారు.
సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయమేంటంటే, ఆ తెల్లవారుజామున మనసులో శివుణ్ణి తలుచుకుంటూ ఆ ఆరుద్ర నక్షత్రాన్ని చూస్తే చాలు, సాక్షాత్తు కైలాసంలో ఉన్న శివుణ్ణి దర్శించుకున్నంత పుణ్యఫలం మనకు లభిస్తుంది. ఓకే, తెల్లవారుజామున దర్శనం చేసుకున్నాం. ఆ తర్వాత ఆ రోజంతా శివుని అనుగ్రహం కోసం మనం ఇంకా ఏం చేయొచ్చు? ఏ పూజలు, నైవేద్యాలు సమర్పిస్తే ఆ రోజును మరింత సార్థకం చేసుకోవచ్చో ఇప్పుడు చూద్దాం.
ఈ పవిత్రమైన రోజున శివలింగానికి స్వచ్ఛమైన నెయ్యితో అభిషేకం చేయటం చాలా మంచి ఫలితాలనిస్తుంది. ఇక మంత్రాల విషయానికొస్తే, ఆరోగ్యం బాగోలేని వాళ్లు మృత్యుంజయ స్తోత్రాన్ని చదువుకోవచ్చు. అలాగే సంపద, ఐశ్వర్యం కోసం ఓం నమః శివాయ అనే శక్తివంతమైన పంచాక్షరి మంత్రాన్ని రోజంతా జపించడం చాలా శ్రేయస్కరం.
మనకు ప్రత్యేకంగా కొన్ని కోరికలుంటే వాటికోసం కూడా కొన్ని పూజలు సూచించారు. ఉదాహరణకు ఐశ్వర్యం కావాలనుకుంటే గరిక నానబెట్టిన నీటితో అభిషేకం చేసి బిల్వపత్రాలు సమర్పించాలి. ఇక ఆ రోజున్న స్పెషాలిటీస్ విషయానికొస్తే, పౌర్ణమి తిథి ఉంది కాబట్టి తెల్లటి పువ్వులతో, అలాగే శనివారం కాబట్టి శనిదేవుడి అనుగ్రహం కోసం నీలం రంగు పువ్వులతో శివుడిని పూజిస్తే రెట్టింపు ఫలితముంటుంది.
ఈ పూజలన్నీ అయిపోయాక చివరిగా పరమాన్నం అంటే బెల్లంతో చేసిన పాయసం వండి శివుడికి నైవేద్యంగా పెట్టాలి. ఆ తర్వాత ఆ ప్రసాదాన్ని మనమే కాకుండా అందరికీ పంచిపెట్టాలి. ఎందుకంటే దేవుడి అనుగ్రహాన్ని నలుగురితో పంచుకోవడమే అసలైన పూజకు పరిపూర్ణత.
సరే, ఇవన్నీ చేయడం వెనుక అసలు మనకు కలిగే అంతిమ ప్రయోజనమేంటి? ఈ ఒక్కరోజునింత శ్రద్ధగా పాటించడం వల్ల మనం ఎలాంటి గొప్ప ఆశీర్వాదాలు పొందవచ్చో ఇప్పుడు క్లుప్తంగా చూద్దాం.
ఈ అరుదైన ఆరుద్ర దర్శనాన్ని ఆచరించడం వల్ల మనకు దక్కే ముఖ్యమైన ప్రయోజనాలు ఇవి. సాక్షాత్తు శివుడిని కళ్లార చూసినంత పుణ్యం, సంపూర్ణ ఆరోగ్యం, సకల ఐశ్వర్యం, గ్రహాల అనుకూలత, వీటన్నింటికంటే ముఖ్యంగా మనస్సులో ఒక తెలియని ప్రశాంతత, ఒక లోతైన ఆధ్యాత్మిక మార్పు మనకు అనుభవంలోకి వస్తుంది.
ఈరోజు మనం మాట్లాడుకున్న ఈ విషయాన్ని ఒక ఆసక్తికరమైన ప్రశ్నతో ముగిద్దాం. ఆకాశంలో జరిగే గ్రహాల కదలికలకు, భూమి మీద మన ఆధ్యాత్మిక జీవితాలకు మధ్య ఉన్న ఈ అద్భుతమైన సంబంధాన్ని మన పూర్వీకులు ఎలా అర్థం చేసుకోగలిగారు? ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయమే కదా?